ఏ విధంగా దీన్ని చూద్దాం? ఇది ఆలోచించాల్సిన విషయం. మీరు వికీపీడియాలో పోయి చూస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 1956లో ప్రారంభమైంది అని ఉంటుంది. ఒప్పుకుంటారా? కరెక్టేనా? హైదరాబాద్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుగా మారిన రోజు 1956 నవంబరా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పడిన రోజు 1956? ఆలోచించండి. తర్వాత ఇప్పుడు తెలంగాణ హైకోర్టు ఉందా? లెక్క ప్రకారం మాట్లాడితే తెలంగాణ హైకోర్టు లేదు. తెలంగాణకు హైదరాబాద్ హైకోర్టు ఉంది, తెలంగాణ హైకోర్టు లేదు. నామ వాచకాన్ని బట్టి ఆలోచిస్తే 1915లో ఈ హైకోర్టు బిల్డింగ్ నిర్మాణం మొదలైంది, చరిత్ర చూస్తే తెలుస్తుంది. 1919లో ముగిసింది. 1920లో హైకోర్టు ప్రారంభమైంది. 1936లో దాని రజతోత్సవాలు జరిగినాయి. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దాన్ని నైజాం 7 అనుకుంటా, నైజాం 7 మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని డిజైన్ చేసినారు. It's fantastic design. దీనికి అనెక్సెస్ వచ్చిన తర్వాత 6 సభ్యులతో మొదలైంది, తర్వాత 12 అయింది, ఆ తర్వాత 18, ఇప్పుడు అద్భుతంగా ఉంది. ఇట్లా జరుగుతూ వస్తున్నారు. ఇది మన పేరుకు సంబంధించిన తగాదా, పేరుకు సంబంధించిన విషయం. తగాదా కాదా మీరు తెలుసుకోవచ్చు. ఇక రాష్ట్ర విభజనకు ఆలోచిద్దాం. రాష్ట్ర విభజన అంటే ఏంటి? ఏది విభజిస్తే రాష్ట్ర విభజన అవుతుంది? సరిహద్దులు విభజించి జిల్లాలు ఏర్పాటు చేస్తే విభజన, పాలక వ్యవస్థను ఏర్పాటు చేస్తే విభజన, శాసక వ్యవస్థ ఏర్పాటు చేస్తే విభజన, లేదా పరిపాలనాధికారులను సక్రమంగా ఇరు రాష్ట్రాలకు పంచిపెట్టినప్పుడు విభజన, వాటితో పాటు న్యాయ వ్యవస్థను కూడా, న్యాయస్థానాలను కూడా, న్యాయమూర్తులను కూడా, న్యాయవాదులను కూడా పంచినప్పుడు విభజన. ఏది విభజన? మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు 1947లో ఆగస్టు 15 మనం డిక్లేర్ చేసుకున్నప్పుడు స్వాతంత్రం వచ్చింది కానీ స్వరాజ్యం రాలేదన్నారు. 100% కరెక్ట్. స్వరాజ్యం ఇంకా రాలేదు. లేదా కొందరు ఫిలాసఫర్స్ ఏమన్నారు, స్వరాజ్యం వచ్చినట్టుంది కానీ ఇంకా స్వతంత్రం వచ్చినట్లేదు. మా కాళోజీ నారాయణరావు గారు అయితే ఒక మాట అనేవారు, మా వరంగల్లో మేము చాలా ఫ్రీక్వెంట్గా ఆయన కలుస్తుండేవాళ్ళు. అరే ఏం మారిందిరా అంటే, మా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏం మారిందిరా, జెండా ఒకటే మారిందిరా, దండా కూడా అదే పాతదే ఉందని అనేవాడు ఆయన. అంత క్రిటికల్గా ఆలోచించేవాడు ఆయన. ఇంకా నెహ్రూ గురించి చెప్తూ ఆయన ఒక మాట అనేవాడు, ఏం నెహ్రూ, ఈ నెహ్రూ ఏం చేసింది మన దేశానికి? And I'm not criticizing him, I'm just quoting. ఏం చేసింది ఈ నెహ్రూ మనకు? All his assets to India, all his ashes to India. అక్కడ రాజుగారు ఆయన చెప్పాడు. అంటే ఎంత క్రిటికల్ అనాలిసిస్ ఉండేది ఆయన దగ్గర, అంత విశ్లేషణ, అంత విమర్శ ఉండేది. అయితే మనకు 1947లో మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ మన స్వరాజ్యం ఏర్పడింది, మన రాజ్యాంగం మనం రాసుకుని ఆ రాజ్యాంగం ప్రకారం పరిపాలన మొదలుపెట్టిన 1950 జనవరి 26 నుంచి అని అనుకుంటాం. అందుకని రిపబ్లిక్ డే అన్నాం దాన్ని. So that is another important day in the history of this country where we started ruling ourselves. Rule of law ఎక్కడ మొదలైంది? Which law ruled us? మన లా ఎప్పుడు రూల్ మొదలుపెట్టింది? Rule of which country's law అని ఏమన్నా ఆలోచిస్తే మన రాజ్యాంగము పరిపాలన మొదలైన రిపబ్లిక్ డేనే మన స్వరాజ్యం వచ్చిందా లేదా అంటే ఇప్పటికీ మనం ఇంకా ఆలోచించుకోవాలి. స్వతంత్రం వచ్చింది అనుకుంటున్నాం, స్వరాజ్యం వచ్చింది అంటున్నాం. స్వరాజ్యం సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, అందరం తర్వాత మాట్లాడుకోవచ్చు దాని గురించి. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ మూడు వ్యవస్థలు పరిపాలక, కార్యనిర్వాహక, స్థల విభజన జరిగితే తప్ప రాష్ట్రం ఏర్పాటు జరిగినట్టు కాదు. ఇప్పుడు ఆలోచించండి, మన ఆంధ్రప్రదేశ్ అనే ఒక సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎప్పుడు ఏర్పడినాయి, ఏర్పడినాయా లేదా, ఎప్పుడు ఏర్పడతాయి అని ఆలోచించాలి. జూన్ 2కు ముందు సరిహద్దుల విభజన జరిగింది, ప్రాదేశిక విభజన అది. ఆ తర్వాత ఎన్నికలు జరిగినాయి, అది ప్రజాస్వామ్య ప్రాతినిధ్య ప్రక్రియకు సంబంధించిన విభజన. ఆ తర్వాత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏర్పడినారు, కార్యనిర్వాహక వర్గ విభజన జరిగింది. తర్వాత రెండు శాసనసభలు ఏర్పడినాయి. నిన్న మొన్న మన తెలంగాణ శాసనసభ మొదలైంది, శాసనసభ వ్యవస్థ కూడా విభజన జరిగింది అని అనుకుంటున్నాం, కొంతవరకు జరిగినట్టే ఉంది. కానీ మీరు పాలక వ్యవస్థ విభజన జరిగిందా? ఇంకా మీకు ఏ ఆఫీసర్స్ మీ దగ్గర ఉన్నారో తెలియదు, వాళ్ళకి తెలియదు, ఆఫీసర్లకు తెలియదు, మనకు తెలియదు, ఆ పక్క రాష్ట్ర ఆఫీసర్లకు కూడా తెలియదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు. This is a major problem which we are still facing. కనుక పరిపాలనా పరంగా కూడా రాష్ట్రాల విభజన సమగ్రంగా పూర్తి కాలేదు అని మనం నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకా అన్న ప్రధానమైన అత్యంత కీలకమైన వ్యవస్థ న్యాయ వ్యవస్థ. అసలు న్యాయ వ్యవస్థ విభజన జరిగేంత వరకు రాష్ట్ర విభజన జరిగినట్టే కాదు. This is the point to be understood by all of us. న్యాయ వ్యవస్థ ఎందుకు విభజన జరగాలి? న్యాయ వ్యవస్థ ఒకటే ఉంటే సరిపోతుంది కదా, సుప్రీంకోర్టు ఒకటి ఉంటే సరిపోలేదా? అయినా ప్రతి రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలని మనం సార్ చెప్పారు. రాజ్యాంగం చెప్పింది, రాజ్యాంగబద్ధంగా మీరు నడుచుకోవాలి, రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేశారు మీరు, కమాన్ రక్షించండి, ఒక రాష్ట్రానికి ఏర్పాటు చేయండి అంటే అందులోనే 231 కూడా ఉంది, ఆర్టికల్ 231. అదేం చెప్తుంది? ఒక రాష్ట్రానికి కానీ రెండు రాష్ట్రాలు కానీ అంతకు మించిన రాష్ట్రాలకు కానీ ఒక కామన్ హైకోర్టు ఏర్పాటు చేయొచ్చని ఉంది. కాబట్టి రాజ్యాంగ భద్రత అంత పెద్ద సమస్య కాదు. రాజ్యాంగంలో అన్ని వెసులుబాటు ఉంటాయి, అన్ని ఒకరొకటి ఎక్సెప్షన్ ఉంటుంది. దానికి తోడు ఈ చట్టంలో కూడా పెట్టుకున్నారు ఏమని, ఈ రెండు రాష్ట్రాలకు ఒక కామన్ ఉమ్మడి హైకోర్టు ఒకటి ఉంటుంది అని.
సత్యం రెడ్డి గారు చాలా బాగా పాయింట్అవుట్ చేశారు. దీనికి కాలపరిమితి లేదు. ఉమ్మడి రాజధానికి 10 ఏళ్ళు, కానీ ఉమ్మడి హైకోర్టుకి 10 ఏళ్ల లిమిట్ కూడా లేదు. ఎప్పుడైనా ఉండొచ్చు, ఎంతకాలం అనుకుంటే అంతకాలం ఉండొచ్చు అని రాశారు. సరే, అప్పుడు ఆ ప్రొవిజన్ నేను అప్పుడు కూడా పాయింట్అవుట్ చేసిన. ఈ బిల్లు రాసినప్పుడే, ఈ బిల్లులోని అంశాలను చర్చించినప్పుడు ఇది ఒక చాలా విచిత్రమైన అంశం, ఇది దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పినా నేను. సరే, అప్పుడు ముందు రాష్ట్రం ఏర్పాటు కావడం ప్రధానమనే ఒక వ్యూహాత్మకంగా రాష్ట్రం ఏర్పాటుకు అంగీకరించడం అది జరిగిపోయింది. But it's major issue. న్యాయ వ్యవస్థ విభజన అనేది చాలా చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే న్యాయవాదుల కోసం కాదు, అంటే వాళ్ళకు ఉండాలని వద్దని నేను అనడం లేదు, న్యాయమూర్తుల కోసం అంతకన్నా కాదు. తెలంగాణ వాళ్ళకి లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఆయా రాష్ట్రాల్లో న్యాయమూర్తుల పదవులు, న్యాయవాదుల పదవులు రావడం కోసం కూడా కాదు, ప్రజలకు న్యాయం అందడం కోసం. ఇది ప్రజల సమస్య, ఇది న్యాయార్థుల విషయం, న్యాయవాదుల విషయం, న్యాయమూర్తుల విషయం కాదు, న్యాయార్థుల విషయం, న్యాయం కోరుకునే వారి విషయం. అయితే నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నా, తెలంగాణ లోపల హైకోర్టు ఉంది. తెలంగాణ ప్రజలు హైకోర్టుకు చేరడం చాలా సులువు. ఆదిలాబాద్ నుంచి కూడా హైదరాబాద్కు రావచ్చు, దగ్గరే. శ్రీకాకుళంతో పోల్చుకుంటే, తిరుపతితో పోల్చుకుంటే, నెల్లూరుతో పోల్చుకుంటే, చిత్తూరుతో పోల్చుకుంటే ఇది దగ్గర. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక హైకోర్టు కావాలి. ఆర్టికల్ 241, 2 ఎంత ఇంకొక ఆర్టికల్ 214, 214 ప్రకారం కావాలని అడగాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నిజానికి హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాల ప్రజల న్యాయార్థాలను కోరుకునే హక్కు బలపడుతున్నది. This is the most important right of people of Andhra Pradesh and they should get high court in their own place. అది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. నాకు ఆశ్చర్యం ఏమిటంటే ఆ మాట వాళ్ళు అడగడం లేదు, మనమేమో హైకోర్టు మన హైకోర్టు మనకు కావాలని మనం అడుగుతున్నాం.
ఎందుకంటే వాళ్ళే ఉన్నారు,
ఎంత విచిత్రమైన విషయం అంటే ఇది.
ఎందుకంటే వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు అడగలేదు.
అక్కడ కూడా అదే నెక్స్ట్ పాయింట్, అదే నేను మీకు చెప్పదలుచుకున్నది, వాళ్ళకి చెప్పదలుచుకున్నది. దాంట్లో ఎవరు ఆలోచిస్తున్నారండి? న్యాయమూర్తులుగా ఉన్నవాళ్ళు, న్యాయాధికారులుగా ఉన్నవాళ్ళు, న్యాయవాదులుగా పనిచేస్తున్న వాళ్ళు తమ సౌకర్యాలు, తమ సౌలభ్యాలు, తమ అవసరాలు, తమ ప్రయోజనాలు, తమ సౌకర్యాలు చూసుకుంటున్నారే తప్ప శ్రీకాకుళం నుంచి మన దగ్గరకు వచ్చి న్యాయం అడిగితే వీడికి న్యాయం దొరుకుతుందా లేదా, ఎంత అన్యాయం జరుగుతుంది అనే విషయం ఆలోచించకపోవడం అన్యాయం అని నా అభిప్రాయం. ప్రజల విషయాన్ని ఆలోచించండి. జస్ట్ నేను అడిగేది, నా అప్పీల్ ఏంటంటే వాళ్ళందరికీ, పాలన నా అందుబాటులో, నాకు అందుబాటులో ఉండడం నా హక్కు. న్యాయ పాలన నాకు అందుబాటులో ఉండడం నా హక్కు. నా ముఖ్యమంత్రి నా రాష్ట్రంలో ఉండడం నా హక్కు. ఒక మాట చెప్పండి, మా రాష్ట్ర రాజధాని పక్క రాష్ట్రంలో ఉంది అని అంటే, మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్నాడు అంటే, మా రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి పక్క రాష్ట్రంలో ఉన్నాడు అంటే, మా రాష్ట్ర న్యాయవాదులందరూ పక్క రాష్ట్రంలో ఉన్నారు అంటే ఎంతవరకు వినడానికి బాగుంటుందో చెప్పండి, ఎంతవరకు అనడానికి బాగుంటుందో చెప్పండి, ఎంతవరకు దాన్ని పాటించడానికి బాగుంటుందో చెప్పండి. ఇది నా ప్రశ్న. ఇవాళ మీరు కొన్ని వార్తలు మీకు జాగ్రత్తగా గమనిస్తే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ఏమంటున్నారు, మా ప్రధాన కార్యాలయాన్ని చాలా వీలైనంత తొందరగా తరలించండి, మా ప్రజలకు మేము అందుబాటులో లేకుండా పోతున్నాము, మాకు కూడా అసౌకర్యంగా ఉన్నది, ఇక్కడ మేము ఉండడం కష్టం అని చెప్తున్నారు. అది అసలైన ఆలోచన. అంటే వాళ్ళందరికీ వెళ్ళిపోవాలనే ద్వేషంతో నేను చెప్పట్లేదు. వాళ్ళు ఇక్కడ ఉన్నంతకాలం ఉండాలని, 10 ఏళ్ళు ఉండాలని పార్లమెంట్ చెప్తున్నారు, చట్టం చెప్తున్నారు, ఉండాలి, అభ్యంతరం లేదు, మీరు కూడా కాదనడం లేదు, తెలంగాణ వాళ్ళు కూడా ఎవరు కాదనడానికి వీల్లేదు. కానీ నువ్వు నీ ప్రజలకి ఎంత అందుబాటులో ఉన్నావని ఆలోచించుకోవాల్సిన సమస్య నీది. 13 జిల్లాల సమస్యల ప్రజల సమస్య ఇది, న్యాయం అనేది. ఇంకో రెండోది, మన ముఖ్యంగా చాలా మంచి పాయింట్ చెప్పినారు, I totally appreciating. ఒక కొత్త న్యూ పాయింట్ తీసుకొచ్చి పెట్టినారు. It's an old point but he has brought it afresh to this audience. ఏంటంటే అది న్యాయ వ్యవస్థ పట్ల విశ్వాసం. ఇప్పుడు నాకు ప్రభుత్వంతో తగాదా వచ్చినా, పక్క వారితో తగాదా వచ్చినా, లోకల్ పోలీసుతో తగాదా వచ్చినా, మున్సిపాలిటీతో తగాదా వచ్చినా నేను ఎక్కడికి రావాలి? నేను న్యాయస్థానానికి రావాలి. న్యాయస్థానానికి రావాలా లేకపోతే నేను సెటిల్మెంట్ ముఠాలతో సెటిల్మెంట్ చేసుకోవాలని నేను ఏం చేయాలి? నేను ఖచ్చితంగా నేను కోర్టుకి రావాలి. ఏ కోర్టుకి రావాలి? నా కోర్టుకి రావాలి. నా కోర్టు ఎక్కడ ఉండాలి? నా జిల్లాలో ఉండాలి, నా రాష్ట్రంలో ఉండాలి. నేను ఏ న్యాయవాదిని అడగాలి? నా న్యాయవాదిని అడగాలి, నాకు న్యాయం చేసే న్యాయవాదిని అడగాలి. ఏ న్యాయమూర్తిని అడగాలి? నా కోర్టులో, నా జిల్లాలో, నా రాష్ట్రంలో పనిచేసే నా న్యాయమూర్తిని నా సమస్య గురించి న్యాయం అడగాలి. It's the most fundamental aspect of the justice. సమిష్టి న్యాయ వ్యవస్థ కొనసాగినంత కాలం సమిష్టిగా రెండు ప్రాంతాల ప్రజలకు అన్యాయం కొనసాగుతూనే ఉంటుంది. ఈ అన్యాయాన్ని ఆపడం కోసం రాష్ట్ర న్యాయ వ్యవస్థ విభజన జరగాలని కోరుకుంటున్నా. ఆ తర్వాత మన వాళ్ళకి అవకాశాలు వస్తాయి, అక్కడి వాళ్ళకి అక్కడ అవకాశాలు వస్తాయి, ఇదంతా మామూలే. అయితే non bifurcation of Andhra Pradesh high court is a reflection of injustice to Telangana అనేది అసలు పాయింట్. నెక్స్ట్ పాయింట్ అది. It is injustice to Telangana. ఎట్లా జరిగింది ఇంజస్టిస్ టు తెలంగాణ? ఎందుకు జరిగింది, ఎప్పటి నుంచి జరిగింది అంటే మళ్ళీ అది మన సత్యరెడ్డి గారు చెప్పినట్టు ఆంధ్రప్రదేశ్ విభజన తెలంగాణ ఏర్పాటుకి ఏ కారణాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విభజనకి ఏర్పాటుకి అవే కారణాలు ఉన్నాయి. Undoubtedly it's fantastic statement. ఒక ఉదాహరణ చెప్తాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు తెలంగాణ జ్యుడిషియల్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఉందా?
అది లోయర్ జ్యుడిషియల్ అంటే.
తెలంగాణలో జ్యుడిషియల్ ఆఫీసర్స్ కి అధికారికంగా ఒక సంఘం పెట్టుకుని మాట్లాడే ధైర్యము, విశ్వాసము, నైతిక బలము, నా రాష్ట్రంలో నేనున్నా అనే బలం ఇవ్వలేకపోయిన తర్వాత మనం ఏం సాధించినట్టు అడగాలి. ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడితే తెలంగాణ జడ్జెస్ వాళ్ళ ఏసీఆర్స్ ఏమైపోతాయో, వాళ్ళ ప్రమోషన్ అవెన్యూస్ ఏమైపోతాయో, వాళ్ళ పోస్టింగ్స్ ఎట్లా ఉంటాయో తెలియని భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. This is the problem of judicial services in this country, in this part of the state. ఇక ఆ నెంబర్లు నాకన్నా ఎక్కువ వీళ్ళకి తెలుసు, మన మిత్రులందరికీ తెలుసు, ఈ వేదిక మీద ఉన్న మిత్రులకు. నెంబర్స్లోకి వస్తే మనం 30% ఉంటామా, 20% ఉంటామా నాకు డౌటే. 20% కూడా ఉండరు. ఇప్పుడు మీకు ప్రధానంగా మనకు వచ్చే తెలంగాణకు వచ్చే సమస్య ఏంటంటే, మేము న్యాయ వ్యవస్థ విభజన చేసిన తర్వాత తెలంగాణలో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన న్యాయాధికారులు ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, లేకపోతే మీరు కోర్టులు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది పరిస్థితి. కనీసం తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ కోర్టులలో తెలంగాణ జడ్జిలను నియమించుకునే అవకాశం మీ దగ్గర ఉన్నదా? దానికోసం ఏర్పాట్లు జరుగుతున్నాయా? ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందా? టెక్నికల్ ఏమైనా ప్రాబ్లం ఉందా? అది ఆలోచించాల్సిన విషయం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత, న్యాయ వ్యవస్థ విభజన జరిగిన తర్వాత, హైకోర్టు ఏర్పడిందని అనుకున్న తర్వాత తెలంగాణలోని 10 జిల్లాల్లో, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఉన్న 160 కోర్టులు ఇక్కడ ఉన్నాయంట. అందులో 37 మంది, 47 మంది తెలంగాణ ఆఫీసర్స్ లేరట. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ మిగతా 160లో 120 మందిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మీ దగ్గర ఏమైనా ఏర్పాటు ఉందా? సరే, జూనియర్ లెవెల్లో ఉంటే మీరు రిక్రూట్ చేసుకుంటారు, కొత్తగా అపాయింట్ చేసుకుంటారు. సీనియర్ లెవెల్లో ఏం చేస్తారు? డిస్ట్రిక్ట్ జడ్జ్ లెవెల్లో ఏం చేస్తారు? ఏడీజే లెవెల్లో ఏం చేస్తారు? ఏదైనా ఆలోచన ఉందా మనకి? ప్రభుత్వానికి ఉందా? మన ప్రజలకు ఉందా? మన నాయకులకు ఉందా అని ఆలోచించుకోవాలి. This is the biggest issue. నేను చెప్తున్నాను, ఇంకా కనీసం 4-5 సంవత్సరాల తర్వాత కూడా, మీరు హైకోర్టు విభజించిన తర్వాత 3-4 సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణకు తెలంగాణ రాష్ట్ర, తెలంగాణ జిల్లా, తెలంగాణ తాలూకా, తెలంగాణ న్యాయస్థానం కానీ, తెలంగాణ న్యాయవాదులు కానీ, తెలంగాణ న్యాయ అధికారులు కానీ వచ్చే అవకాశం ఉందా లేదా అని నాకైతే అనుమానం వస్తుంది. విశ్వాసానికి సంబంధించిన సమస్య. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ హైకోర్టు కూడా విభజన జరిగిన తర్వాత తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాజధానిలో మీరు మన ప్రాంతానికి చెందని అధికారి ఉంటే ఆయన మాత్రం ఎట్లా పనిచేస్తారు? మన రాజేంద్ర రెడ్డి గారు చాలా మంచి పాయింట్ రేజ్ చేశారు. ఆయన నిజంగా న్యాయమైన తీర్పు ఇస్తాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన ట్రైనింగ్ అట్లా ఉంది కనుక, ఆయన చదువుకున్నవాడు కనుక, న్యాయ వివక్ష అధ్యక్షణ ఆయనకు ఉంది కనుక మంచి తీర్పు ఇస్తాడని నమ్ముదా, నేను నమ్ముతున్నాను. ఎవరి మీద ద్వేషంతో వ్యతిరేకతతో చెప్పట్లేదు. మరి ఆయన అటువంటి తీర్పు ఇచ్చిన పొరపాటున తెలంగాణ వ్యతిరేకంగా పోతే ఆయన పరిస్థితి ఏంటి? అది రాజేంద్ర రెడ్డి గారు రేజ్ చేసిన సమస్య, మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ. విశ్వాసానికి సంబంధించిన సమస్య, నిష్పక్షపాతానికి సంబంధించిన సమస్య, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా ఉండాల్సిన న్యాయానికి సంబంధించిన సమస్య, న్యాయం నాకు అందుబాటులో ఉండాల్సిన సమస్య, న్యాయం నా హక్కు, న్యాయాన్ని కోరే హక్కు నాకుంది, access to justice, that is the fundamental right of a citizen, దానికి సంబంధించిన సమస్య ఇది. ఇంకొక విషయం చెప్తాను. ఈ తెలంగాణ జ్యుడిషియల్ ఆఫీసర్స్ అనఫీషియల్ గా సమావేశమై వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఒక విషయం బయటకు వచ్చింది. ఇంతవరకు ఎవరు దాని గురించి మాట్లాడలేదు. అదేమిటంటే 1920లో ఏర్పడిన ఆ హైదరాబాద్ హైకోర్టులో, ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అందులోని తెలంగాణ జిల్లాలు బయటకు వచ్చిన తర్వాత దాన్ని అదప్పుడు 1948, ఆ తర్వాత 52, ఆ 53లో అక్కడ ఆంధ్రప్రదేశ్, అది ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపడి గుంటూరులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అప్పుడున్న తర్వాత ఆంధ్ర హైకోర్టు ఉన్న తర్వాత అక్కడి నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడి నుంచి వీళ్ళు హైదరాబాద్ జడ్జెస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పడిన 1956 నవంబర్లో ఒక భయంకరమైన అన్యాయం జరిగింది. అదేంటంటే వాళ్ళు అంటారు, ఆంధ్ర నుంచి వచ్చిన జడ్జెస్ ఏమన్నారట అంటే, ఇక్కడ Hyderabad judges they have to take oath again అని ఒక కొత్త లిటిగేషన్ పెట్టారు. అరే ఓత్ తీసుకుంటే మంచిదే అంటున్నారు, ఓత్ తీసుకోవడం ఏదైనా తీసేసుకున్నారు, వాళ్ళు ఓత్ తీసుకున్నారు. దానివల్ల ఏం జరిగిందంటే దాని వెంట ఉన్న కాన్స్పిరసీ వీళ్ళకి అర్థం కాలే, న్యాయమూర్తులే కానీ. అదేమిటంటే వీళ్ళు ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిలు, వాళ్ళేమో గుంటూరులో పనిచేసినప్పటి నుంచి ఆంధ్ర జడ్జిలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిలు. అది ఎక్కడ న్యాయం? నీకు అక్కడ గుంటూరులో నువ్వు జడ్జి అపాయింట్ అయినప్పుడు గుంటూరులో నీ సీనియారిటీ ఉంటుంది, లేదా మద్రాసు హైకోర్టులో ఉన్నప్పుడు మద్రాసులో నీ సీనియారిటీ ఉంటుంది. ఒకవేళ నువ్వు మద్రాసు నుంచి నీ సీనియారిటీ తీసుకొని ఇక్కడికి రాదలుచుకుంటే, అట్లనే ఎక్కడి నుంచో వచ్చిన ఆంధ్రప్రదేశ్ నుంచో హైదరాబాద్ నుంచి వచ్చిన జడ్జెస్ కూడా ఆయన వచ్చినప్పటి సీనియారిటీ నువ్వు ఇవ్వాలి కదా. అట్లా ఇవ్వరట. వాళ్ళకు నవంబర్ 1, 1956 ఆ ప్రమాణ స్వీకారం చేసిన తేదీ నుంచి వారు జడ్జీలు, మీరేమో అంతకుముందు సీనియర్ జడ్జిలు. దీని ఇంపాక్ట్ ఇవాళ మనం సఫర్ అవుతున్నాం. ఇవాళ మీకు చెప్తున్నా విధంగానే తెలంగాణ రాజధాని హైదరాబాద్, రంగారెడ్డి ఈ పరిసర జిల్లాల్లో ఉన్న 160 కోట్లలో 47 మంది మాత్రమే తెలంగాణ అధికారులు ఉండడానికి కారణం ఆ రోజు నవంబర్లో హైదరాబాద్ జడ్జీల చేత మళ్లీ ప్రమాణ స్వీకారం చేయించడం. ఎందుకంటే వాళ్లే టాప్ కమిటీస్ లో ఉన్నారు, వాళ్లే సీనియర్ జడ్జెస్ అయినారు, వాళ్లే చీఫ్ జడ్జెస్ అయినారు, వాళ్లే సెలక్షన్ కమిటీస్ లో ఉన్నారు, వాళ్ళని వాళ్ళు తెచ్చుకున్నారు. అండ్ తెలంగాణ ఎడ్యుకేషన్ పుట్టింది దానివల్ల. This is the problem. The most important injustice happen at the origin of Andhra Pradesh judiciary, at the origin of judiciary, high court judiciary అది జరిగింది. ఇది కనీసం బయట మాట్లాడుకునే ధైర్యం కూడా లేకపోతే, చెప్పుకునే అవకాశం కూడా లేకపోతే ఇంతకన్నా అన్యాయం ఉంటుందా? మీకు మొత్తం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి పుట్టిన హక్కు ఏంటో తెలుసా? జీవించే హక్కు కాదు, పిటిషన్ పెట్టుకునే హక్కు, పిటిషన్ పెట్టుకునే హక్కు నాకు కనుక ఉంటే ఆ పిటిషన్లో నాకు బతికే హక్కు ఏమని అడిగే అవకాశం ఉంటుంది. పిటిషన్ పెట్టుకునే హక్కే లేకపోతే నాకు బతికే హక్కే లేనట్టు. ఆ పిటిషన్ ఎక్కడ పెట్టుకుంటాం? ప్రభుత్వం వినడు, ముఖ్యమంత్రి వినడు, గవర్నర్ వినడు, పోలీస్ ఆఫీసర్ వినడు. పెట్టుకుంటా కోర్టులో పెట్టుకుంటా. కోర్టులోనే నాకు పిటిషన్ పెట్టుకునే హక్కు నాకే లేనప్పుడు, జడ్జికే లేనప్పుడు ఇంకా న్యాయవాదులకు ఏం హక్కు ఉంది, న్యాయార్థులకు ఏం హక్కు ఉంది? This is the root cause of injustice that is happening in the justice centre. నేను ఒక ఆర్టికల్ కూడా నేను ప్రాంతీయ భేదమే లేదు. నేను మాట్లాడుతున్న సమానత గురించి, నేను మాట్లాడుతున్న సమాన ప్రాతినిధ్యం గురించి. సమానత, సమాన ప్రాతినిధ్యం అనేది తెలంగాణ ఆంధ్రాకు సంబంధించిన విషయం కాదు. రాజ్యాంగంలో ప్రాథమిక హక్కు అయిన సమాన హక్కుకు సంబంధించిన విషయం ఆర్టికల్ 14. నీవు నన్ను సమానంగా చూడకపోతే నాకు జీవించే హక్కు కూడా లేనట్టే. In the absence of Article 14, or when Article 14 is violated, Article 21 is automatically violated. Letter miss అసలు the whole purpose of the Constitution, the whole activity of democratic, whole objective of democratic governance, you know what is it? Achieving equality. అంతకన్నా మరొకటి లేదు. ఒక్క ముక్కలో ఎసెన్స్ ఆఫ్ the constitution చెప్పాలంటే సమానత సాధించడమే రాజ్యాంగ లక్ష్యం. సమానత ఎవరి మధ్య? ఆడ మగ మధ్య, ఉన్నత నిమ్న వర్గాల మధ్య, అగ్ర వెనుకబడిన వర్గాల మధ్య, దళిత ఇతర వర్గాల మధ్య, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాల మధ్య సమానత ఉండాలి. అన్ని ప్రాంతాల మధ్య. అసలు ప్రాంతీయ భేదాలు ఎందుకు వస్తున్నాయి? ప్రాంతీయ అసమానతల వల్ల వస్తున్నాయి. భాషా భేదాలు ఎందుకు వస్తున్నాయి? భాష అసమానత వల్ల వస్తుంది. నీ భాష చెడ్డది, నా భాష మంచిది అనే ఒక దురహంకారమైన ధోరణి వల్ల వస్తున్నది. ఇప్పుడు ఆయన అన్నాడు, మన సత్యనారాయణ, నాకు చాలా బాధ అయింది. నేను తెలుగులో నేను మాట్లాడలేకపోతున్నా, నేను మాట్లాడలేకపోతున్నాను అనుకుంటున్నా అనే పరిస్థితి మనకు ఎందుకు వచ్చింది? అసలు ఇంగ్లీష్ ఏమిటి నాకు చెప్పండి? న్యాయం ఎక్కడ జరుగుతుందండి? ఇంగ్లీష్ మన అధికారిక భాషగా ఉంటే, తెలుగు రాష్ట్రంలో అధికారిక భాషగా హిందీ ఉంటే రాష్ట్ర న్యాయం ఎక్కడ జరుగుతుందో చెప్పండి. నాకైతే ఇప్పటికీ ఇది సమస్య. I'm still challenging the official status of the language, that is the official language of courts in Andhra Pradesh. I'm challenging. High Court okay, I can understand. High Court లెవెల్లో ఇంగ్లీష్లో మాట్లాడాలి, ఓకే. మరి కింద కోర్టులలో ఎందుకు మాట్లాడాలండి? ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడాలండి?
ఒక సాక్షి ఇంగ్లీష్ రాని సాక్షి వచ్చి నేను హత్య జరుగుతుండగా చూశాను అని చెప్పాడు అనుకుందాం. వీడు I not seen అని డిక్లేర్ చేస్తాడు ఇంగ్లీష్లో. ఆ bench clerk I not seen అని రాసుకుంటాడు. జడ్జి గారు వినడు, విన్నా పలకడు అనుకుందాం. వీడు నేషనల్ న్యాయం, వాడు నేషనల్ ఉంది మధ్యలో. So what kind of justice you can talk about when your language is not official language, when your language is not ruling language? అంటే ఈ దేశంలో న్యాయం అడిగే ప్రతి వాడికి రెండు భాషలు వచ్చుండాలా? రూల్ అదేమన్నా? అంటే నాకు తెలుగు మాత్రమే వచ్చి ఇంగ్లీష్ రాదు అంటే నాకు న్యాయం ముందు హక్కు లేదా? ఇది భాష మాత్రం భాష పిచ్చి అది. I'm talking linguistic fanaticism, I'm talking about linguistic justice. మళ్ళీ భాషా ప్రయుక్త రాష్ట్రాలు అందరూ ఒకటే భాష, మనదంతా ఒకటే భాష అని పైకి నీతులు చెప్పడం. ఎక్కడ భాష? నా భాషలో సాక్ష్యం చెప్పి నాకు న్యాయం దొరకని కోర్టులలో
ఇది ఒక మహారాష్ట్రకి కానీ ఏ భాష అదే భాష బరాబర్ ఉన్నది. ఏంటి అక్కడ భాష అక్కడనే, ఎక్కడ భాష అక్కడ.
ప్రపంచంలో అంతటా ఎక్కడ భాష అక్కడ ఉంటుందండి. ఈ ప్రశ్నకే అవకాశం లేదు.
మన దగ్గర.
వినండి వినండి, ఈ ప్రశ్నకే అవకాశం, ప్రశ్న కరెక్ట్ ప్రశ్న, ఈ ప్రశ్నకే అవకాశం ఉండదు. ఏ రాష్ట్రంలో ఏ భాషలో ఉంటే ఆ భాషలో. నేను ఇప్పుడు హైదరాబాద్ ఢిల్లీలో ఇన్ఫర్మేషన్ కమిషన్లో ఉన్నాను. నా దగ్గర ఢిల్లీ స్టేట్ ఉంది, ఢిల్లీ యూనియన్ టెరిటరీ కదా, అది మా వర్క్ అలొకేషన్లో ఢిల్లీ యూనియన్ టెరిటరీ నా జ్యూరిస్డిక్షన్లోకి వచ్చింది. ప్రతి వాడు హిందీలో అప్లికేషన్స్ పెట్టుకుంటాడు సమాచార హక్కు. ప్రతి వాడు ఇంగ్లీష్లో నాకు హిందీలో చెప్తాడు. ఆ ఆఫీసర్ కూడా ఆయనకి హిందీ వస్తుంది, ఇంగ్లీష్ రాదు ఆఫీసర్కి, ఆయన హిందీలోనే చెప్తాడు. నాకు హిందీ కాబట్టి కుదరదు. మనకు హైదరాబాద్లో ఉండడం వల్ల నాకు కొంత ఉర్దూ కొంత హిందీ కూడా తెలిసి ఉండడం వల్ల నేను ఆయన in position to tackle the situation. నేను హిందీలో చెప్పగలను, హిందీలో తీర్పులు ఇవ్వలేకపోతున్నాను, బట్ హిందీలో అర్థం చేసుకోగలుగుతున్నాను, ఇంగ్లీష్లో తీర్పు ఇవ్వగలుగుతున్నాను. నేను ఇంగ్లీష్లో తీర్పు ఇవ్వడం కూడా అన్యాయమే. వాడికి హిందీ రాదు. आप क्यों आप हिंदी अधिकार भाषा है, हिंदी में क्यों आप आपकी फैसला नहीं सुनाते हैं అడుగుతున్నాను. ఆయన ఏం చెప్తాను నేను జవాబు? నాకు రాదండి ఏం అంటున్నాను. అయితే నేను నిజంగా హిందీలో తీర్పు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేసిన, హిందీ స్టెనోగ్రాఫర్ లేడు, హిందీ టైపిస్ట్ లేడు, ఏం చేయాలి నేను? అంటే ప్రజలకు హిందీ మాత్రమే వచ్చు, హిందీలో అడగడం వచ్చు, హిందీలో న్యాయం కోరడం వచ్చు, కానీ మనకి చదువుకున్న వాళ్ళకి మనకి హిందీలో న్యాయం చెప్పడం రాదు. తప్పు మనదే వాళ్ళదా? తప్పు మనది, ధైర్యంగా చెప్పారు, కరెక్ట్. సో ఈ తప్పు మనం ఇప్పటికైనా మనం మానేయాలి. అంటే స్వరాష్ట్రం, స్వభాష, స్వరాజ్యం, స్వన్యాయ వ్యవస్థ ఉండాలి. ఇది రాజ్యాంగ అవసరం, ప్రజాస్వామిక అవసరం, ప్రపంచ ప్రజాస్వామిక అవసరం, ప్రపంచ ప్రజల అవసరం, నా ఒక్కడి అవసరం కాదు. సో మనం దీనికి ఒక పొలిటికల్ will. డబ్బులు కావాలా నీకు? ఏమి డబ్బు లేదా? రోడ్లకు 10,000 కోట్లు, దానికి కళ్ళుకు 50,000 కోట్లు ఇలా అంటున్నాము. కోట్లు లేదా? కోట్లు దొరకవా? So money is not the problem. Then what is the problem? Political will ప్రాబ్లమా?
అవును, ఇంప్లిమెంటేషన్ ఎవరో ఒకరు మనిషిలో చేసేది, వాడి విల్ ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతున్నాను. It's a problem of political will. అది మన వాళ్ళంతా కష్టపడుతున్నారు పాప, ఎన్నోసార్లు నేను చూసాను ఢిల్లీకి రావడం, వారికి రిప్రజెంటేషన్ వీళ్ళకి రిప్రజెంటేషన్ చెప్తున్నాం. చివరికి కేసీఆర్ కూడా మొన్న వచ్చినప్పుడు నేను I met him. నేను హైకోర్టు ఎంత అవసరం ఆయన కలిసినప్పుడు నేను చెప్తున్నాను, your division is incomplete until you divide high court అని చెప్తూనే ఉన్నాను నేను. Until you have your own courts in your own districts, there is no Telangana state. Telangana రాష్ట్రమే రాదంటే లెక్క. కనుక తెలంగాణకు ఒక హైకోర్టు ఉండాలి, ఒక హైకోర్టుతో ఆగదు. తెలంగాణకు ఒక హైకోర్టు ఉండాలి, తెలంగాణ జిల్లాల్లో తెలంగాణ న్యాయస్థానాలు ఉండాలి, తెలంగాణ న్యాయస్థానంలో తెలంగాణ న్యాయమూర్తులు ఉండాలి, తెలంగాణ న్యాయాధికారులు ఉండాలి, తెలంగాణ న్యాయవాదులు, తెలంగాణ న్యాయార్థులై వచ్చిన ప్రజలు వాళ్ళ న్యాయం కోసం తెలంగాణ న్యాయవాదులు న్యాయంగా తెలంగాణ న్యాయవాదం వాదించాలి. అప్పుడు తెలంగాణకు న్యాయం కలుగుతుంది. అందాక ఈ తెలంగాణకి న్యాయం జరిగే అవకాశం లేదు. ఈ న్యాయం సాధించడానికి ఇప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు మీరు ప్రణాళిక వేస్తారో చెప్పండి. మళ్ళీ ఈ చర్చా వేదిక మీద దాని గురించి మనం చర్చించుకుందాం. ఈ న్యాయం ఈ అవసరం అనేది మీరు గుర్తిస్తే మన న్యాయంగా ఆంధ్ర వారితో తగాదా లేకుండా ఈ న్యాయం అడగొచ్చని నేను చెప్తున్నాను. నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, త్వరగా మీ కోర్టు మీరు ఏర్పాటు చేసుకోండి. మీ ప్రజల కోసం, మీ ప్రజలకు న్యాయం కోసం, మీ న్యాయవాదుల కోసం కాదు, మీ న్యాయమూర్తుల కోసం కాదు, మీ న్యాయార్థులైన మీ ప్రజల కోసం మీరు కోర్టు ఏర్పాటు చేసుకుని ప్రజలు ముఖ్యం, తర్వాత మిగతాయన్ని అవకాశాలు, అడ్వకేట్ జనరల్ కావడము, జడ్జీలు కావడం అనేది తర్వాత విషయం. ఎంతమంది అవుతారు జడ్జీలు? 15 మంది, 20 మంది అవుతారు. ఎంతమంది న్యాయవాద పదవులు వస్తాయో 60 మందికి, 70 మందికి వస్తాయి. మరి ఎంతమంది ప్రజలు ఉన్నారు ఇక్కడ? ఇన్ని కోట్ల మంది ప్రజలకు న్యాయం ఎవరిస్తారు? ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, న్యాయ వ్యవస్థ అనేది పరిపాలనా వ్యవస్థ నుంచి వేరు కాదు. Please remember it. It is not a separate institution. It is not separate from the administration. It is part of the administration. Judiciary is part of the administration of state. అందుకే జ్యుడిషియరీ స్టేట్ అంటారు, STAT state అంటారు. జ్యుడిషియరీ.